Okay, చూడండి, మీకు యూజర్ ఐడి లాక్ అని వచ్చినప్పుడు ఏం చేయాలంటే SM12 ఇవ్వాలి కమాండింగ్ ఫీల్డ్లో.
Yeah sir, చెప్పండి.
Okay,
Okay
SM12 user ID lock అని కనిపిస్తే కనుక మీరు ఏమి ఇవ్వాలి, SM12 అని ఇవ్వాలి. ఓకే, enter చేయాలి.
okay
ఎంటర్. ఇక్కడ మీ యూజర్ నేమ్ ఇది రిమూవ్ చేసేయండి, యూజర్ నేమ్ రిమూవ్ చేసేయండి. ఓకే, రిమూవ్ చేసేసి లిస్ట్ పైన క్లిక్ చేయాలి. లిస్ట్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. లిస్ట్ క్లిక్ చేశారు.
okay.
ఇక్కడ చూసారా సెలెక్ట్, ఈ కార్నర్ క్లయింట్కి ఫస్ట్ ఇక్కడ కనిపిస్తుందా? నేను ఎక్కడ సెలెక్ట్ చేశాను, ఇవన్నీ సెలెక్ట్ అవుతాయి ఈ కార్నర్లో సెలెక్ట్ చేస్తే. డెలీట్, ఎస్, అంతే, డెలీట్ అయిపోయింది కదా. ఇంకా మీకు ఆ ప్రాబ్లం రాదు. మీరు ఏ టీ కోడ్కి వెళ్ళారు?
నార్మల్గా సార్, నేను పాస్ ద్వారా వెళ్తాను ఫైనాన్షియల్.
ఎగ్జాంపుల్ OX15 ఇచ్చారు
Okay
చూసారా, ఇంకా కనిపించదు అది.
okay
OX15 ఇంకా రాదు మీకు. మీకు యూజర్ ఐడి లాక్ అని వస్తే కనుక ఏమి ఇవ్వాలి, /n SM12 ఇది ఇవ్వాలి.
okay
okay, డైరెక్ట్గా /n SM12 ఇవ్వాలి. Okay, enter.
okay
User name remove చేయాలి.
okay sir.
చేసిన తర్వాత లిస్ట్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ log data ఉంటుంది.
Okay
ఇలా ఈ కార్నర్ సెలెక్ట్ చేస్తే ఇక్కడ ఉన్న లాగ్ డేటా అంతా సెలెక్ట్ అవుతుంది. డెలీట్ చేశారు, అయిపోయింది. తర్వాత కాన్ఫిగరేషన్స్ అనేవి చేయొచ్చు. క్లియరా?
okay. Yes sir.
Okay అండి, మీకు డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి.
Okay.
Right అండి, thank you, bye.